Hi friends, welcome to my channel. ఈరోజు నేను మెంతికూర పప్పు చేస్తున్నాను. ముందుగా కుక్కర్లో ఒక గిద్దె కందిపప్పుని తీసుకుని శుభ్రంగా కడిగి ఇందులో ఒక గ్లాసు మంచినీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో ఒక పచ్చిమిరపకాయ, చిటికెడు పసుపు వేయాలి. మెంతికూరను శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కందిపప్పు కలిపిల్లాడుతుంది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న మెంతికూర ఆకును ఇందులో వేసుకోవాలి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరను కూడా ఇందులో వేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో మనము తినగలిగినంత కారం వేసుకోవాలి. కారం, ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వస్తున్నాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ మూత తీసుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు గుత్తితో ఒకసారి అంతా మెత్తగా అయ్యేలాగా అనుకోవాలి. ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని తాలింపు దినుసులు వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపులో మనము మెంతికూర పప్పును వేసుకోవాలి. మెంతికూర పప్పు రెడీ అయిపోయిందండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you. Bye bye.